Welcome to Padma kitchen bites. అందరికీ నమస్కారం అండి. చేపల ఫ్రై ఇలా మాత్రం చేసి తిన్నారనుకోండి అస్సలు మర్చిపోరండి, అంత బాగుంటుంది. చింతపండు గొజ్జు పెట్టి చేసుకునేది, అబ్బా వేడి వేడిగా తిని చూడండి, మళ్ళీ మళ్ళీ అడుగుతారు ఇంట్లో, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మా ఊరి స్టైలు చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఒక కేజీ చేపలు ఇలా బాగా వాష్ చేసుకొని కట్ చేసి పెట్టుకో ఉండాను. ఒక రెండు నింపండ్ల సైజ్ అంతా పాత చింతపండు అండి, పులుపు బాగుంటుంది, కాస్త నానపెట్టుకుందాము. ఇది నేను ఆల్రెడీ నానపెట్టేసినాను. ఒక ఇరవై ఇంకా ఇరవై ఐదు ఎండుమిరపకాయలు ఉంటుంది. ఒక స్పూను మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఇంచి అంత అల్లము, ఒక ఇరవై ఐదు తెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు ఒక ఇరవై నిమిషాలకు ముందు నానపెట్టినాను. ధనియాల పొడి ఒక రెండు స్పూన్లు వేసుకుందాము. దీనికి తగినంత సాల్ట్ వేసేసుకోవాలా. ఒక స్పూన్ పైన వేసినాను నేను. హాఫ్ స్పూన్ పసుపు వేసేసి కాస్త వాటర్ పోసి మిక్సీ వేసేసుకుందాము. ఆ గొజ్జు చూడండి, చింతపండు బాగా ఇలా కొంచెంగా వాటర్ పోసి నీట్గా పిసికెత్తుకుందాం. అంతా అంతా ఒక పెద్ద తట్లో అయితే వేసేసుకుందాము. మనం మసాలా అంతా కలుపుకునేటట్లు కొంచెం గిన్నె బాగా పెద్దగా ఉండాలా. రుబ్బుకో ఉండే మసాలా కూడా దీంతో వేసేసుకొని కార్న్ఫ్లవర్ రెండు స్పూన్లు వేసుకుంటా ఉండాము. అంతా వేసి బాగా ఇలా మిక్స్ చేసేసుకుందాము. ఫ్రెండ్స్, మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే వేయండి. మీకు నచ్చితే షేర్ కూడా చేయండి. చేపకి మసాలా బాగా ఇలా లోపల బయట అంతా బాగా పట్టించి ఒక అరగంట సేపు మనం పక్క పెట్టేసినాం అనుకోండి, సూపర్గా ఉప్పు కారం పులుపు అంతా బాగా ఎక్కింటుంది చేపల్లో, చాలా బాగుంటుంది. నేను ఇక్కడ కాస్త బొంబాయి రవ్వ తీసుకోండి, అంటే కొన్ని చేపలు మాత్రము దీంతో ఇలా అటుపక్క ఇటుపక్క తిప్పేసి కాస్త ఫ్రై చేసుకుందాము. మా పాప వాళ్ళకి బాబు వాళ్ళకి ఇష్టము ఇలా, దానికని వాళ్ళ కోసం కొంచెం ఇలా చేసుకుంటా ఉండాను. మీరు ట్రై చేసి చూడండి, బాగా క్రిస్పీగా చాలా బాగుంటుంది రవ్వ వేసిండేదానికి. మనము ఫుల్ చేప ఎప్పుడు ఫ్రై చేసుకునేటప్పుడు నాలుగో పక్కల తిప్పి ఫ్రై చేసుకోవాలా, లేదంటే లోపల మనం పొట్టలోపల వేసిండే మసాలా అంతా అట్లే ఉండిపోతుంది. ఇలా ఫ్రై అయిన తక్షణం దీన్ని పక్కకి పెట్టేసుకుందాము. మనము రవ్వలో ముంచి ఎత్తి ఫ్రై చేసిన దానికి పులుపు కారం కాస్త తగ్గుతుంది, అంటే పులుపు ఖచ్చితంగా తగ్గుతుంది. ఇలానే ఫ్రై చేసుకుంటే ఉప్పు కారం పులుపు అంతా సూపర్గా ఇలానే ఉంటుంది. నాకు ఇలానే ఇష్టము, పిల్లల కోసం నేను అలా చేసిస్తూ ఉంటాను. కాస్త కరివేపాకు అలా పైన వేసుకున్నామంటే ఇంకా ఫ్లేవర్ సూపర్గా అదిరిపోతుంది. స్లో అంటే చాలా స్లోగాను ఉండకూడదు, చాలా ఫాస్ట్గాను ఉండకూడదు. ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా ఫ్రై చేసి తీసుకోవాలా. నాలుగు పక్కల తిప్పి ఎత్తుకొని ఫ్రై చేసినామంటే అబ్బో సూపర్ ఉంటుందండి. నాకు చాలా ఫేవరెట్. మీరు
మీరు ట్రై చేయండి, మీకు కూడా చాలా ఫేవరెట్ అయిపోతుంది. మన ఛానల్లో ఆల్రెడీ నెత్తిలి పులుసు మామిడికాయ వేసి పెట్టినాను, దీని జట్లనే చేసినాను. ఆ వీడియో కూడా మన ఛానల్ ఉంది, చెక్ చేసి ఒకసారి చూసుకోండి.